6 మండలాల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆర్టీసీ బస్టాండ్ నుండి భారీ ర్యాలీగా వెళ్లి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కిలివేటి సంజీవయ్య ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు.
వారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని దారి కోరుతున్నాం పోలీసు వారిని. అయ్యా, పట్టణానికి వైఎస్ఆర్సీపీ అభిమానులు, వైఎస్ఆర్ వారు ఆయన చేస్తున్నటువంటి మంచి పనులను సూళ్లూరుపేట పట్టణంలో మనం వచ్చినటువంటి ఇప్పుడు ఈ వీధిని వేలాది మంది కార్యకర్తలతో మన ఎంఆర్ఓ ఆఫీస్ వద్దకు చేరుకుంటున్నారు. మరి ర్యాలీలో సూళ్లూరుపేట పట్టణ పురవీధులలో ఉన్నటువంటి వారు అఖండ విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సోదరులారా. దయచేసి సోదరులారా, ఈ ప్రాంతానికి మన పట్టణ పురవీధుల్లోకి జై జగన్, జై జగన్, జై జగన్. బాబు, దయచేసి దారి వసతిగా కోరుతున్నాం. ప్రచార వాహనానికి దారి వసతిగా కోరుతున్నాం సోదరులారా.
నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా సహకరించినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు మళ్ళీ గెలవాల్సిన అవసరం ఉంది.
టీవీ నేను బాగా, టీవీ నేను బాగా.
కారణం, జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో పేదవాడికి మేలు జరుగుతుంది. ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులు చదువుకోవాలన్నా, రైతు సంతోషంగా వ్యవసాయం చేయాలన్నా, మహిళా సాధికారత రావాలన్నా, పేదవారి ఆరోగ్యం కుదుటపడాలన్నా, వాళ్ళ ఆరోగ్య విషయంలో భరోసా కావాలన్నా, వీటన్నిటికీ జవాబు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడం మాత్రమే.
అబ్బాయి హెచ్ఎం డౌన్ చేయి, ఆరు డౌన్ చేయి, ఇంకా ఆరు డౌన్ చేయి. కనిపిస్తాయి, ఆడ పెడితే అటు కనిపిస్తాయి, సైడ్ పెట్టుకోవాలి.
ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో అద్భుతంగా పాలన సాగిస్తున్నారు. అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, అన్ని కార్యక్రమాలు, హాస్పిటల్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఈరోజు వైద్యానికి పేదవాడికి డోకా లేదు అని ఒక దుర్మార్గమైన ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు నడుస్తున్నారు. మన జగనన్న ప్రతి పేద విద్యార్థిని గొప్పగా చదివించి దేశ విదేశాల్లో ఏ మూలకమైనా గొప్పగా ఆంధ్ర రాష్ట్ర విద్యార్థులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సహకారం కూడా అవసరం. మీరు సహకరించండి, మంచి జరుగుతుంది. పేదవాడికి మనకు మంచి జరుగుతుంది పక్కన పెడితే ఈ రాష్ట్రంలో పేదవాడికి మంచి జరుగుతూ ఉంది. ఆ పేదవాడికి జరిగే మంచిని కొనసాగించడానికి సహృదయంతో ప్రతి ఒక్కరూ కంకణ బద్దులై మరి ఎన్నికల్లో జగన్మోహన్ గారిని ముక్త కంఠంతో మద్దతు తెలిపి గెలిపించాల్సిందిగా మీ అందరూ కూడా వేడుకుంటున్నా. జై జగన్, జై జగన్, జై జగన్.